పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పై వంగా గీత గారు 6640 ఓట్ల మెజారిటీతో గెలుస్తారు అంటూ సోషల్ మీడియాలో ఒక వార్త వైరల్ అవుతుంది. ఈ వార్తను కులాల వారీగా ఏ కులం వారి ఓట్లు ఏ పార్టీకి ఎన్ని పడతాయి అంటూ వివరిస్తూ గీత గారికి 6640 ఓట్ల మెజారిటీ వస్తుందని, గీత గారు గెలుస్తారు అని ప్రచారం చేస్తున్నారు. వీళ్ళ ప్రచారం, వీళ్ళ లెక్కలు ఎంతవరకు ఫలిస్తాయి అనే విషయం జూన్ 4వ తారీఖున తెలుస్తుంది. పవన్ కళ్యాణ్ పిఠాపురం ప్రజలను ఏదో ఉద్ధరిస్తాడని కాకుండా మా కులం వాడు అని కాపులు అనుకున్నట్లయితే, లేదా గతంలో 2 చోట్ల పోటీ చేసి ఓడిపోయాడు అని సానుభూతి ఉన్నట్లయితే పిఠాపురం ప్రజలు పవన్ కళ్యాణ్ని గెలిపిస్తారేమో. పాపం పవన్ కళ్యాణ్ నన్ను గెలిపించండి అంటూ చేతులెత్తి అడుక్కుంటున్నాడు, అర్థిస్తున్నాడు, నన్ను గెలిపించండి అని వేడుకుంటున్నాడు పిఠాపురం ప్రజలను. పిఠాపురం ప్రజలు పవన్ కళ్యాణ్పై ఏమైనా జాలి చూపిస్తారేమో అనే విషయం జూన్ 4న తెలుస్తుంది.